Akashvani Adilabad 100.2 FM మనస్సు నిండా పుస్తకంతో చక్కటి తెలుగు వచన రచన వినిపించే కార్యక్రమం. ఇయాల్టి కార్యక్రమంలో సంగీత సౌరభాలు పుస్తక ధారావాహిక పఠనం 5వ భాగం వింటారు. అంశం కుమార్ గంధర్వ, రచనా పఠనం ఎస్.రాజవర్ధన్. adilabad పట్టణానికి చెందిన ప్రముఖ సాహితీవేత్త, కేంద్ర సాహిత్య అకాడమీ పురస్కార గ్రహీత డాక్టర్ సామల సదాశివ తనయుడు సామల రాజవర్ధన్ ఈ పుస్తకంలో సంగీతానికి మూలమైన నాద ప్రసక్తితో మొదలుపెట్టి karnataka, హిందుస్థానీ సంగీతాన్ని పరిచయం చేస్తూ ఎందరో భారతీయ సంగీత విద్వాంసుల జీవిత విశేషాలను పొందుపరిచారు. ఈ ఎల్లి నుండి కుమార్ గంధర్వ గురించి.
హిందుస్థానీ సంగీతంలో పేరెన్నికగన్న గాయికా గాయకులలో చాలామంది karnataka రాష్ట్రం నుండి వచ్చిన వారే కావడం యాదృచ్ఛికమే కావచ్చు. పేరు కర్ణాటకమే అయినా ఇక్కడ karnataka సంగీతం లేదనుకోవడం కూడా పొరపాటే. karnataka సంగీతంలో ప్రఖ్యాతుడైన చౌడప్ప karnataka రాష్ట్రానికి చెందినవారే. అతను తన కాలంలో గొప్ప ఫిడేలు విద్వాంసుడు. అతన్ని చౌడయ్య అని కూడా అంటారు. అతని జ్ఞాపకార్థం బెంగుళూరులో ఒక మెమోరియల్ హాలు కట్టించినారు. బెంగళూరులోని సాంస్కృతిక కార్యక్రమాలకు అది నిలయం. అయితే విశేషమేమిటంటే ఆ హాలు నిర్మాణం ఫిడేలు ఆకారంలో ఉండడమే. తన సర్వస్వాన్ని ధారబోసి త్యాగయ్య సమాధిని ఉద్ధరించి ప్రతి ఏటా ఆరాధనోత్సవాలను జరుపుకునే సంప్రదాయాన్ని నెలకొల్పిన విదుషీమణి నాగరత్నమ్మ. ఆమె తన పేరు ముందర బెంగుళూరు అని చేర్చుకున్నది. karnataka సంగీతంలో పేరుతో పరిచయం అవసరం లేని విదుషి బెంగుళూరు నాగరత్నమ్మ karnataka రాష్ట్రానికి చెందినవారే. నర్తనశాల చిత్రంలో డాక్టర్ మంగళంపల్లి బాలమురళీకృష్ణతో గొంతు కలిపి సలలిత రాగ సుధారస సారం అనే గీతాన్ని ఆలపించిన వారు బెంగుళూరు లత. ఈ గీతాన్ని సుసర్ల దక్షిణామూర్తి గారు కళ్యాణి రాగంలో స్వరపర్చినారు. ఈ బాణీని అనుసరించి మరాఠీలో వసంతరావు దేశపాండే అనురాధ పోద్వాల్తో కలిసి పాడిన గీతం ప్రథమ తులా వందితో అనేది అష్టవినాయక చిత్రంలోని అజరామరమైన గీతం. పేరు ముందు బెంగుళూరు అని చేర్చుకోవడం, తమ రాష్ట్రానికి చెందిన వయలిన్ విద్వాంసుని మెమోరియల్ హాల్ కట్టించడం మొదలైన విషయాలు కన్నడిగుల karnataka సంగీతాభిమానాన్ని తెలుపుతాయి. అయితే karnataka నుండి వచ్చి హిందుస్థానీ సంగీతంలో శిఖరాయమానంగా ప్రకాశించిన వారు తక్కువేమీ లేరు. అందులో కొందరు విదుషి గంగూబాయి హంగల్, పండిత్ మల్లికార్జున్ మన్సూర్, పండిత్ భీమ్సేన్ జోషి, మాధవ్ గుడి, శివపుత్ర సిద్ధరామయ్య కోన్కలి మొదలైనవారు.
ఈ శివపుత్ర సిద్ధరామయ్య కోన్కలినే కుమార్ గంధర్వ అంటారు. అదతని బిరుదు. ఇతను బాలమేధావే. చిన్ననాటనే గాత్ర సంగీతంలో పట్టు సాధించి మహామహులనే ఆశ్చర్యచకితులను చేసేవాడు. అతనికి ప్రత్యేకమైన ఘరానా ఏదీ లేదు. అన్ని ఘరానాలు అతనివే. ఉస్తాద్ అబ్దుల్ కరీం ఖాన్ సాహెబ్ బాలగంధర్వ గ్రామఫోన్ రికార్డులు వింటూ వాటిని చక్కగా కాపీ చేసేవాడు. ఏ ఘరానా సంగీతమైనా ఒక్కసారి వింటే చాలు, అలవోకగా ఆ గానాన్ని పట్టుకుని పాడేవాడు. అంతేగాక రాగాలతో కొత్త కొత్త ప్రయోగాలు చేసేవాడు. ఇదంతా అతనికి దైవదత్తమైన ప్రతిభ. కుమార్ గంధర్వ అసలు పేరు శివపుత్ర. అతని తండ్రి పేరు సిద్ధరామయ్య. కోన్కలి ఇంటి పేరు. ఆ విధంగా అతని పూర్తి పేరు శివపుత్ర సిద్ధరామయ్య కోన్కలి అయింది. సిద్ధరామయ్యను సిద్ధరామప్ప అని కూడా అంటారు. అతడు కిరాణా ఘరానాకు చెందిన గాయకుడు. కుమార్ గంధర్వ తల్లి సంగీతం నేర్వకపోయినా సంగీతాభిమాని. కమ్మని కంఠం ఆమె సొంతం. పూజా సమయంలో దేవరనామాలు పాడుకునేది. అటువంటి వాతావరణంలో జన్మించిన కుమార్ గంధర్వ సంగీతంలో బాలమేధావిగా ఎదగడం ఆశ్చర్యకరమైన విషయమేమీ కాదు. కుమార్ గంధర్వకున్న సంగీతాభిరుచిని గమనించిన సిద్ధరామప్ప ఈ బాలుణ్ణి గొప్ప గాయకునిగా తయారు చేయడమే తన ముందున్న లక్ష్యంగా జీవించినాడు. తనయుని అభివృద్ధే తన అభివృద్ధి అని భావించి తన సంగీతాన్ని పక్కనబెట్టి కుమార్ గంధర్వను ప్రొఫెసర్ దేవధర్ వద్ద సంగీత శిక్షణ కొరకు చేర్చినాడు. ప్రొఫెసర్ దేవధర్ కుమార్ గంధర్వను తన సంగీత శిక్షణతో ఉత్తమ గాయకునిగా తీర్చిదిద్దినాడు. ఈ ప్రొఫెసర్ దేవధర్ మామూలు వాడు కాదు. గ్వాలియర్ ఘరానాకు చెందిన విష్ణు దిగంబర్ పలుస్కర్ శిష్యుడు. గురువుగారి ఆదేశానుసారం భారతదేశంలోని వివిధ పట్టణాలలో గంధర్వ మహావిద్యాలయాలను స్థాపించి వాటి నిర్వహణలో కీలక పాత్ర పోషించిన సంగీతజ్ఞుడు. అటువంటి గురువు తర్ఫీదులో కుమార్ గంధర్వ విలక్షణ గాయకునిగా ఎదగడం ఆశ్చర్యకరమైనదేమీ కాదు. కుమార్ గంధర్వకు సరి అయిన గురువు దొరికి అతని సంగీత తృష్ణ తీరిందని భావిస్తున్న తరుణంలో అతని కోసం సంగీత కలశం చేతిలో ఉంచుకొని అదృష్టలక్ష్మి అతని తలుపు తట్టింది. గాన తపస్వినిగా సంగీత రసికుల మన్ననలందుకున్న అంజనీబాయి మాల్పేకర్ కుమార్ గంధర్వ గానాన్ని విని ముగ్ధురాలై అప్పటికే సంగీత సన్యాసం చేసినందున తన వద్దనున్న అమూల్యమైన చీజులను, బందిషులను కుమార్ గంధర్వకు నేర్పుతానని ఆహ్వానించింది.
అది అపురూపమైన సువర్ణావకాశం కనుక మహద్భాగ్యమని ఆమె పాదాలు పట్టుకున్నాడు. అప్పటికామె వయస్సు 80 సంవత్సరాల పైచిలుకే. తెలంగాణలో ఇటువంటి సందర్భంలో గుడ్డోడి దగ్గరికి గంగొచ్చింది అనే సామెత చెప్తారు. అంజనీబాయిని అందరూ మాయి అని పిలుస్తారు. ఆమెనందరూ గౌరవిస్తారు. ఆమె అవసాన కాలంలో కుమార్ గంధర్వ ఎంతో సేవ చేసినాడు. అత్రోళి జైపూర్ ఘరానాకు చెందిన కిషోరీ అమోణ్కర్ కూడా ఆమెను సేవించుకున్నది. కిషోరీ అమోణ్కర్ తల్లి మోగుబాయి కురుడీకర్, అంజనీబాయి మాల్పేకర్లు సమవయస్కులు, ఒకరికొకరు ఆత్మీయులు. కుమార్ గంధర్వకు అంజనీబాయి ఎంత వాత్సల్యంతో సంగీతాన్ని నేర్పింది, ఒక్కొక్క స్వరాన్ని ఎట్లా పరిచయం చేసింది, స్వర సాక్షాత్కారం అంటే ఏమిటి అనే విషయాలను డాక్టర్ సామల సదాశివ గారు తమ మలయమారుతాలు అనే గ్రంథంలో చక్కగా వివరించినారు. సంగీత కచేరీ చేస్తున్నప్పుడు గాయకుడు లేదా గాయిక తాను పాడబోయే రాగాన్ని తెలియజేస్తారు. కొందరైతే అది ఏ ధాట్ రాగమో వివరించి వాది సంవాది స్వరాలను కూడా తెలుపుతారు. కుమార్ గంధర్వ ఇవేమీ చెయ్యడు. అతడు విలక్షణ గాయకుడు కదా. కుమార్ గంధర్వ రాగాన్ని ఎత్తుకోవడమే ఒక విలక్షణ పద్ధతిలో ఎత్తుకుంటాడు. వాది సంవాది స్వరాలను తాకకుండా ఆలాప్చారీ చేస్తూ తమకు చాలా సంగీత పరిజ్ఞానమున్నదనుకొని ఏ రాగాన్నైనా తమ చెవులు ఇట్టే పసిగడతాయని భావించుకునే కాన్సేన్లను అయోమయానికి గురి చేస్తాడు. చిలిపిగా నవ్వుతూ శ్రోతల వైపు చిద్విలాసంగా చూస్తాడు. అతని పెదవులు విచ్చుకొని కళ్ళు కుంచించుకుపోయి ముఖమంతా నవ్వు పులుముకున్నట్లు కనిపిస్తుంది. శ్రోతల మనస్సుల మీద సమ్మోహనాస్త్రం విసురుతూ ఒకే ఒక్క స్వరంతో రాగాన్ని శ్రోతల ముందు సాక్షాత్కరింపజేసి వారి నోటి నుండి వా అనే ప్రశంసాపూర్వకమైన శబ్దం వెలువడునట్లు చేస్తాడు. ఇది అంజనీబాయి తర్ఫీదు. నోటి నుండి వా, కళ్ళ నుండి వా అలవోకగా శ్రోతల హృదయాల నుండి వెలువడితే అది దివ్యమైన సంగీతమని సంగీత మర్మజ్ఞుడు డాక్టర్ సామల సదాశివ గారు ఒకచోట వ్యాఖ్యానించినారు. ఇక్కడ వా అంటే సంస్కృతంలో నీళ్లు అని అర్థం చేసుకోవాలి. దివ్యమైన సంగీతం వింటే కంటి నుండి నీరు అదే వచ్చేస్తుందని భావం. కుమార్ గంధర్వ మెహఫిల్లో ఇది సర్వసాధారణమైన విషయం. అందుకే కుమార్ గంధర్వ సంగీతాన్ని అత్యధికంగా విని ఆనందించిన రాముభయ్యా దాతే అనే ప్రఖ్యాత సంగీత విశ్లేషకుడు మరాఠీలో అరే హా నుస్త మ్యూజిషియన్ నాహి మ్యాజిషియన్ ఆహే అన్నాడు. ఇతడు కేవలం సంగీతజ్ఞుడే కాదు, ఇంద్రజాలికుడు కూడా అని భావం. ఇది కుమార్ గంధర్వ గాత్రానికి దొరికిన గొప్ప కితాబు. కుమార్ గంధర్వ మెహఫిల్లో చక్కగా శృతి చేసిన రెండు తాంబూరాల ఝంకార స్వరం తప్పనిసరి. సాధారణంగా గాయకులు ఒక్క తాంబూరాతోనే సరిపెట్టుకుంటారు. కానీ కుమార్ గంధర్వకు అది సమ్మతం కాదు. కుమార్ గంధర్వ చిన్ననాట బాలగంధర్వ మరియు ఉస్తాద్ అబ్దుల్ కరీం ఖాన్ సాహెబ్ రికార్డులను మాటిమాటికి విని కాపీ చేసేవాడు. సంగీతంలో ఎంతో ఎత్తైన శిఖరాలను అధిరోహించినా బాలగంధర్వ పాటల మీద అతనికున్న అభిమానం కించిత్తు కూడా తగ్గకపోగా ఇంకా ఇనుమడించింది. అదెంత దూరం పోయిందంటే బాలగంధర్వ పాడిన నాట్యగీతాలను తాను పాడుతూ కచేరీలు చేయాలని సంకల్పించుకునే వరకు. బాలగంధర్వ ప్రసక్తి వస్తే చాలు బాలగంధర్వ గాత్రంలోని సూక్ష్మాతి సూక్ష్మ విషయాలను వివరిస్తూ తాదాత్మ్యం చెందేవాడు. అంటే కుమార్ గంధర్వపై బాలగంధర్వ ప్రభావం ఎంత ఉన్నదో అర్థమవుతుంది. అతడు సంకల్పించుకున్నట్లుగానే మొట్టమొదటిసారి దాదర్లోని శివాజీ మందిర్లో తాను గానం చేసే బాలగంధర్వ గీతాల కచేరీ ఏర్పాటు చేసినాడు. ఆ సభకు కుమార్ గంధర్వ మరియు బాలగంధర్వ అభిమానులు అధికంగా విచ్చేసినారు. శ్రోతలతో హాలు కిక్కిరిసిపోయింది. ఆ సభ విజయవంతమైందని వేరే చెప్పవలసిన అవసరం లేదు. అతని గాత్రం బాలగంధర్వను విన్నంత ఆనందాన్ని అందించిందని శ్రోతలు ప్రశంసల వర్షం కురిపించినారు. ముఖ్యంగా కషియా త్యజూ పదాల అనే నాట్యగీత్ అద్వితీయంగా సాగింది. శుభగ శుభగ పదాల అనే చోట డిట్టో బాలగంధర్వ అని శ్రోతలు ఆనందంతో వన్స్ మోర్ వన్స్ మోర్ అని కేకలు వేయడం ప్రారంభించినారు. మరాఠీలో చెప్పాలంటే ఆ సభ అప్రతిమంగా సాగింది. అప్రతిమం అనేది సంస్కృత శబ్దమైనా మరాఠీ వాళ్ళు దాన్ని మరాఠీగానే మార్చుకున్నారు. బాలగంధర్వ మీద తనకున్న అభిమానాన్ని ఆ విధంగా చాటుకున్న తర్వాత తాను పాడిన బాలగంధర్వ నాట్య గీతాలు శ్రోతలందరికీ అందుబాటులోనికి రావాలని భావించి మలా ఉమజులేలా బాలగంధర్వ పేరిట ఒక రికార్డును విడుదల చేసినాడు కుమార్ గంధర్వ. అంటే నాకు నచ్చిన బాలగంధర్వ నాట్య గీతాలు. గ్రామఫోను రికార్డులను మరాఠీలో ధ్వనిముద్రికలంటారు. పెనెం మీద ధ్వనిని ముద్రించడం అనేది ఎంత చక్కని మాట. తెలుగులో దీనికి సమానమైన పదం లేదు. గ్రామ్ఫోన్ రికార్డే.
కుమార్ గంధర్వ భానుమతి అనే సంగీతజ్ఞురాలిని వివాహం చేసుకున్నాడు. తర్వాత తన మకాంను మధ్యప్రదేశ్లోని దేవాస్కు మార్చుకొని అక్కడ ప్రశాంత వాతావరణంలో సంగీత సాధన చేస్తూ గడిపినాడు. ఆ సమయంలోనే అతనికి ఊపిరితిత్తుల క్యాన్సర్ సోకి ఒక ఊపిరితిత్తిని తొలగించినారు. విలువిద్య నేర్చిన వాని కుడి బొటనవేలు తొలగించబడిన ఏకలవ్యుని కథ ఇక్కడ పునరావృతమైంది. కానీ అతని భార్య భానుమతి అతనికి అందించిన ప్రోత్సాహం, అతనికి చేసిన సేవల కారణంగా కుమార్ గంధర్వ ఆరోగ్యం తిరిగి పొందగలిగినాడు. కానీ ఒకే ఊపిరితిత్తితో పాడగలడా అనేది ఒక పెద్ద ప్రశ్న. అయితే కుమార్ గంధర్వ అభిమాని అయిన ఒక డాక్టర్ మెల్లిమెల్లిగా పాడే ప్రయత్నం చేయమని తన పర్యవేక్షణలో సంగీత సాధన ప్రారంభింపజేసినాడు. గట్టిగా ఊపిరి పీల్చుకోకుండా చిన్న చిన్న తాన్లతో పాడే ఒక కొత్త పద్ధతిని ప్రారంభించినాడు కుమార్ గంధర్వ. ఆ సమయంలోనే మరాఠీలో వచ్చిన ఒక చిత్రం దేవదీనాఘరీ ధావళ, అంటే దేవుడు దీనుని ఇంటికి పరిగెత్తి వచ్చినాడు అని. ఆ చిత్రంలో వాణి జయరాంతో కలిసి ఒక గీతాన్ని ఆలపించినాడు కుమార్ గంధర్వ. రుణానుబంధాచ అనే ఆ గీతం బహుళ జనాదరణ పొందింది. ఆ గీతంలో కుమార్ గంధర్వ ఊపిరి బిగబట్టడంలో కొంత శ్రమపడినట్టు స్పష్టంగా తెలుస్తుంది. కానీ ఆ తర్వాత తన కఠోర సాధనతో చిన్న చిన్న తాన్లతో కొత్త పద్ధతిలో పాడుతూ సంగీత రంగంలో పునఃప్రవేశం చేసినాడు. ఎంటికెలున్నమ్మ ఎట్ల ముడిచినా అందమే అనే సామెత కుమార్ గంధర్వ పట్ల నిజమైంది. అతని సంగీత శాస్త్ర పునాది గట్టిది కదా. కుమార్ గంధర్వను సంగీత ప్రపంచంలో పునర్జీవితుణ్ణి చేయడానికి అహరహం శ్రమించిన అతని భార్య భానుమతి అతనికో కొడుకును ప్రసాదించి మరోసారి ప్రసవ సమయంలో మరణించింది. అది కుమార్ గంధర్వ జీవితానికి శరాఘాతం. తనను ఆయుష్మంతుణ్ణి చేసి తన భార్య తనకు దూరం కావడం కుమార్ గంధర్వకు భరించరాని దుఃఖాన్ని మిగిల్చింది. భానుమతి కొడుకు ముకుల్ శివపుత్ర కోన్కలి ఈనాడు హిందుస్థానీ సంగీతంలో పేరున్న గాయకుడు. అతన్ని కుమార్ గంధర్వ కొడుకుగా గాక తన సొంత వ్యక్తిత్వాన్ని నిలబెట్టుకున్న సంగీతజ్ఞునిగా చెప్పుకుంటారు. ఆ తర్వాత కుమార్ గంధర్వ తన సహాధ్యాయిని వసుంధర శ్రీఖండేను పెళ్లి చేసుకున్నాడు. ఆమె వసుంధర కోన్కలిగా మారిపోయి కుమార్ గంధర్వ సభల్లో తాంబూరా వాయిస్తూ గాత్ర సహకారం అందించేది. వారి కుమార్తె కలాపిని కోన్కలి కూడా ఈనాడు గాయనిగా పేరుగాంచింది. పండిత్ భీమ్సేన్ జోషి, వసంతరావు దేశపాండే వంటి గాయక శ్రేష్ఠులు, పూలా దేశపాండే వంటి ప్రఖ్యాత మరాఠీ రచయితలు కుమార్ గంధర్వకు ఆత్మీయులు.
వీరందరిది అరమరికలు లేని స్నేహానుబంధం. మరాఠీలో పులా దేశపాండే కుమార్ గంధర్వ గురించి రాసిన మంగళదిన్ ఆజ్ అనే మరాఠీ వ్యాసం అపూర్వమైనది. కుమార్ గంధర్వ సంగీత వారసత్వాన్ని పుణికిపుచ్చుకున్న అతని కొడుకు ముకుల్ శివపుత్ర కోన్కలి గాయకుడేగాక అతని కొడుకు అంటే కుమార్ గంధర్వ మనుమడు భువనేష్ ముకుల్ కొంకలి ఈనాడు పేరుమోసిన యువగాయకుడు. కుమార్ గంధర్వ రెండో భార్య వసుంధర కోన్కలి, ఆమె కూతురు కలాపిని కోన్కలి కూడా పేరుగాంచిన గాయనీమణులే. ఇంకా కుమార్ గంధర్వ శిష్యులు శిష్యురాండ్లు అనేకులున్నారు. అందులో పేరుగాంచిన మధుపు ముగ్దల్, శుభా ముగ్దల్, విజయ సర్దేశ్ముఖ్, సత్యశీల్ దేశపాండే మొదలైన వారిని పేర్కొనవచ్చు. కుమార్ గంధర్వ సంగీతానికి నిరంతరం తబ్లా సహకారం అందించింది వసంత్ ఆచ్రేకర్. వారి జోడి నిరుపమానమైనది. ఎక్కడ కుమార్ గంధర్వ కచేరీ ఉంటే అక్కడ వసంత్ ఆచ్రేకర్ ఉండవలసిందే. ఈనాడు కుమార్ గంధర్వ లేడు, వసంత్ ఆచ్రేకర్ లేడు. కుమార్ గంధర్వ కొడుకు ముకుల్ శివపుత్ర కొంకలి, అతని కొడుకు భువనేష్ ముకుల్ కొంకలీలకు వసంత్ ఆచ్రేకర్ కొడుకు సురేష్ ఆచ్రేకర్ తబ్లా సహకారం అందిస్తున్నాడు. ఈ పరంపర ఇంకా కొనసాగుతుంది అన్నమాట. కుమార్ గంధర్వకు భారత ప్రభుత్వం 1979లో పద్మభూషణ్, 1990లో పద్మవిభూషణ్ పురస్కారాలతో గౌరవించింది.
ఇప్పటిదాకా సంగీత సౌరభాలు పుస్తక ధారావాహిక పఠనం 5వ భాగం విన్నారు. అంశం కుమార్ గంధర్వ, రచనా పఠనం ఎస్.రాజవర్ధన్. ఈ కార్యక్రమాన్ని త్వరలోనే మా యూట్యూబ్ ఛానల్లో అందుబాటులో ఉంచుతాం. అక్కడికి వెళ్ళినచ్చు. మా యూట్యూబ్ ఛానల్ చిరునామా Akashvani Adilabad 100.2 FM. మా యూట్యూబ్ ఛానల్కు వండ్రి, సబ్స్క్రైబ్ చేసుకుండ్రి, పక్కన ఉన్నటువంటి బెల్ గంట గుర్తుపై నొక్కుండ్రి, మా కొత్త కొత్త వీడియోల నోటిఫికేషన్స్ని పొందుండ్రి.